హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. బయట తీసుకునే టిఫిన్ ఉంటుంది కదండి, ఇడ్లీ పిండితో బోండాలు ప్రిపేర్ చేస్తూ ఉంటారు బయట, చాలా బాగుంటాయి కదా. ఆ బోండాలే ఇప్పుడు ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎప్పుడు ఇడ్లీ వేసుకోవడం కంటే ఇలా అప్పుడప్పుడు కొంచెం బోండా వేసుకుంటే తినడానికి బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ బోండా తయారీ అలానే టమోటా చట్నీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఇక్కడ 2 కప్స్ వరకు ఇడ్లీ పిండి తీసుకున్నానండి నేను. దానిలోకి 2 కప్స్ ఇడ్లీ పిండి తీసుకుంటే దానిలోకి హాఫ్ కప్ వరకు మైదా, అలానే హాఫ్ కప్ వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో బేకింగ్ సోడా, దానితో పాటే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోండి. అలానే 1 టీ స్పూన్ వరకు చిన్నగా తరిగిన అల్లం, 2 స్పూన్ల వరకు పచ్చిమిర్చి ముక్కలు, అలానే కొంచెం కొత్తిమీర, చిన్నగా తరిగిన కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. పిండి అనేది మనకి ఏమీ నాననవసరం లేదండి, అప్పటికప్పుడు కలిపి వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇడ్లీ పిండి అనేది ఆల్రెడీ పులిసి ఉంటుంది కాబట్టి. ఇడ్లీ పిండి అప్పటికప్పుడు వేసుకున్న బోండా అంత టేస్ట్ అనిపించదండి. ఇడ్లీ పిండి ఒక 2-3 డేస్ తర్వాత ఉంటుంది కదా, లైట్గా మనకి పులుపు వస్తుంది. ఆ పిండితో అయితేనే మనకి బోండాలు అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బోండాలతో పాటే మనకి బయట టమోటా చట్నీ ఇస్తారు కదండి, చాలా బాగుంటుంది. ఆ టమోటా చట్నీ తయారీ ఎలాగో చూసేద్దాం. ఇలా మజ్జిగ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 8 వరకు పచ్చిమిర్చి తీసుకున్నా. మనం బయట తీసుకునే పచ్చడి అనేది కొంచెం స్పైసీగా ఉంటుంది కదండి, అందుకే ఒక 8 వరకు తీసుకున్న పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలండి. మీరు మూత పెట్టకుండా ఫ్రై చేసినట్లయితే మన మొహం మీదకి తూలిపోతుంది, ఆయిల్ అయినా పచ్చిమిర్చి అయినా. అలానే పచ్చిమిర్చి కూడా కట్ చేసే వేసుకోవాలి. కట్ చేయకుండా పచ్చిమిర్చి మొత్తం వేసేస్తే అది కూడా పేలిపోతుంది. అలా కాకుండా ఇలా పీసెస్ లా కట్ చేసుకుని వేసుకోవాలి. చూసారు కదా, ఇలా లైట్ గా మనకి పచ్చిమిర్చి కలర్ అనేది చేంజ్ అయిపోవాలి. ఇలా చేంజ్ అయిన తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు టమోటాలు ఒక 6 వరకు తీసుకున్నానండి. టమోటాలతో పాటు ఇలా ఒక 4 చిన్ని అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కల్లుప్పును కూడా వేసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. సాల్ట్కి బదులు ఇలా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. టమోటా ముక్కల్ని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టేసుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టేసుకుంటే మనకి టమాటా అనేది త్వరగా మగ్గిపోతుంది.
చూసారు కదా, మనకి ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత టమోటాలో వాటర్ అనేది వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పెద్దగా ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు. స్టవ్ మీడియంలో ఉంచుకుని ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ సగం మగ్గిన తర్వాత దానిలోకి ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఎక్కువ యాడ్ చేయకూడదు. ఎక్కువ యాడ్ చేస్తే మళ్ళీ కొత్తిమీర పచ్చడిలో ఉంటుందండి. అలా కాదు, లైట్గా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, మనకి వాటర్ అంతా మగ్గిపోయింది. టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బరకగా బ్లెండ్ చేసుకోవాలండి. అంటే మరీ పేస్ట్లా అయితే అస్సలు బాగుండదు. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి అక్కడక్కడే చిన్న చిన్న పీసెస్లా తగలాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట అన్న తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి వేసుకుని తాలింపును పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫ్రై కోసం ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి ఈ బోండాలను జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత జాగ్రత్తగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇవి వేగినంతసేపు స్టవ్ అనేది లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. బోండాలు వేసిన తర్వాత మీరు హైలో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకదు. కాబట్టి స్టవ్ అనేది లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల అనేది బాగా ఉడుకుతుంది బోండా అనేది. వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇవి మనకి ఫ్రై అయిపోయాయి. వీటిని తీసుకుని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి బోండా విత్ టమోటా చట్నీ. టేస్ట్ అయితే మనం బయట తీసుకునే బోండా అలానే బయట తినే టమోటా చట్నీ టేస్టే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి చట్నీ అయితే. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే